హలో ఫ్రెండ్స్, రానున్న రోజుల్లో మనకి రథసప్తమి అయితే రాబోతుంది కదండి. ఈ సంవత్సరం రథసప్తమి మనకి జనవరి ఇరవై ఐదవ తారీఖున ఆదివారం రోజునాడైతే పడిందండి. అయితే సూర్యనారాయణమూర్తికి ఆదివారం అంటే ఎంతో ప్రీతికరమైన రోజు కాబట్టి ఈ రథసప్తమి రోజునాడు మనము అంటే ఈ నెలలో ఇరవై ఐదవ తారీఖున రథసప్తమిని అయితే జరుపుకోవాలండి. అయితే సూర్య భగవానుడు మనకి ప్రత్యక్ష సాక్షిభూత దైవము కాబట్టి ఆ సూర్యనారాయణమూర్తికి గోధుమలతో దీపం పెడితే అనారోగ్య సమస్యలు ఏవి రావు అని అంటారండి. అందుకనే దీర్ఘకాలికంగా ఎవరికైనా అనారోగ్య సమస్యలు ఉంటే వాళ్ళు ఇలాగా గోధుమలతో దీపం పెట్టినట్టయితే అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయని అంటారండి. అంతేకాదండి, ఈ రోజు నాడు
అయితే ఈ గోధుమల దీపం పెట్టేవాళ్ళు కంపల్సరీ జిల్లేడాకులు పెట్టిన తర్వాతే దానిపైన గోధుమలు వేసిన తర్వాతనే దీపాన్ని అయితే వెలిగించాలండి.
ఎవరైతే ఇలాగ జిల్లేడాకుల పైన గోధుమలు పోసి దీపాన్ని వెలిగిస్తారో స్వామివారి ఎదురుగుంట, అంటే మేడ మీద కానీ లేదు అనుకుంటే సూర్యుడు కనిపించే చోట ఎక్కడైనా సరే ఇలా దీపాన్ని వెలిగించినట్టయితే
ఎలాంటి అనారోగ్య సమస్యలు కూడా మన దరి చేరవు అని అంటారండి.
ఆరోగ్యదాత అయిన ఆ సూర్య భగవానుడిని మనం పూజించినట్లయితే మన ఆరోగ్యము ఎంతో చక్కగా ఎలాంటి అనారోగ్య సమస్యలు రాకుండా మనల్ని కాపాడుతారని ఈ గోధుమల దీపాన్ని అయితే పెడతారండి. మన జీవితంలో మనకి ఎన్ని సిరి సంపదలు ఉన్నా, భోగభాగ్యాలు ఉన్నా ఆరోగ్యం కుదురుగా లేకపోతే మనకి ఎన్నున్నా వ్యర్థమే కదండి. అందుకని ఈ రోజు నాడు ఆ స్వామివారికి ఈ గోధుమల దీపాన్ని ఏ విధంగా వెలిగించుకోవాలి, స్వామివారిని ఏ విధంగా ఈ దీపం పెట్టి పూజించుకోవాలి అన్నది ఈ వీడియోలో అయితే మీకు షేర్ చేయబోతున్నానండి.
ఈ దీపము సూర్యుడికి ఎదురుగా ఉండేటట్టు చూసుకొని దీపాన్ని అయితే వెలిగించుకోవాలండి.
అయితే వీడియోలోకి వెళ్ళిపోదామండి. ముందుగా ప్లేట్ని తీసుకోవాలండి.
ఒక
ఇలాగా అది రాగిది కానీ ఇత్తడిది కానీ వెండిది కానీ మీ శక్తి కొలది ఒక ప్లేట్ని తీసుకోవాలండి. అయితే సూర్య భగవానుడికి రాగి అంటే చాలా ఇష్టమని అంటారు. రాగి పళ్ళెం అయితే ఇంకా మంచిదండి. అయితే ఇక్కడ నేను ఇత్తడి పళ్ళెం అయితే తీసుకున్నానండి. ఆ పళ్ళెనికి ఇలాగా ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న మాదిరిగా ఆ ప్లేట్కి గంధంతో కుంకుమతోటి చుట్టూ కూడా బొట్లు పెట్టుకుని అలంకరించుకోవాలండి ఆ ప్లేటుని అయితే. అయితే మనము రథసప్తమి రోజు నాడు పూజ చేసుకుంటాం కదండి, అక్కడ లేదు అనుకుంటే తులసి కోట దగ్గర అయినా సరే ఈ మాదిరిగా మనము ఈ గోధుమల దీపాన్ని అయితే వెలిగించుకోవచ్చండి. ఎవరైనా వెలిగించుకోవచ్చండి. హెల్త్ బాగాలేని వాళ్ళు మాత్రమే వెలిగించుకోవాలని ఏమీ లేదండి. ఈ గోధుమల దీపం పెడితే మన కుటుంబంలోనికి ఎవరికీ కూడా అనారోగ్య సమస్యలు అన్నవి రావు అని అంటారండి. అందుకని మన ఇంట్లో వాళ్ళందరి చేత కూడా ఈ దీపాలను అయితే వెలిగించుకోవచ్చండి. అయితే ఇక్కడ నేను ముందుగా ఇలా జిల్లేడు ఆకులను అయితే ఏడు తీసుకున్నానండి. ఎవరైనా సరే ఏడు జిల్లేడు ఆకులను తెచ్చుకుని వాటిని శుభ్రంగా కడిగేసి ఆ జిల్లేడు ఆకుల్ని ఇక్కడ నేను వీడియోలో చూపించినట్టుగా ఆ చుట్టూ కూడా ఏడు ఆకులను పెట్టుకుని దానికి గంధంతో కుంకుమతోటి బొట్లు పెట్టేసుకోవాలండి. ఇలా పెట్టేసుకున్న తర్వాత మూడు గుప్పిళ్ళు గోధుమలను అయితే వేసుకోవాలండి. ఇలాగా అయితే మనము పూజలోకి ఈ గోధుమలు ఉపయోగించేటప్పుడు మనము అప్పటికప్పుడు ఫ్రెష్గా కొని తెచ్చుకోవాలండి. ఇంటిలో అది నిలవ ఉండే గోధుమలు అయితే వేయకూడదు. ఇలా గోధుమలు మూడు గుప్పిళ్ళు వేసేసుకున్న తర్వాత మనం ఇంటిలో దేవుడికి ఉపయోగించేటటువంటి ప్రమిదలు కానీ లేదంటే మీ శక్తి కొలది కొత్తవైనా సరే తెచ్చుకొని ఆ ప్రమిదలకి పసుపు రాసేసి ఇలా కుంకుమ బొట్లు ఏడు బొట్లు పెట్టుకొని అందులోని నెయ్యిని కానీ నువ్వుల నూనెని కానీ వేసుకొని ఇలాగా ఏడు ఒత్తులను అయితే రెడీ చేసుకోవాలండి. ఏడు ఒత్తులు కూడా విడివిడిగా కానీ లేదు అనుకుంటే ఏడు కలిపేసైనా సరే ఒక ఒత్తుని చేసి ఇలాగా సూర్య భగవానుడికి ఎదురుగా ఆ దీపాన్ని అయితే పెట్టుకోవాలండి. ఆ తర్వాత ఆ దీపానికి చుట్టూ కూడా పువ్వులతో అలంకరించుకోవాలండి. ఇక్కడ ఏ పువ్వులైనా పర్వాలేదు, జిల్లేడు పువ్వులు కానీ మీకు అందినటువంటి మీకు అందుబాటులో ఉండేటటువంటి పువ్వులని తెచ్చుకొని అలంకరించుకొని దీపాలను అయితే వెలిగించుకోవాలండి. ఇలాగా ఇక్కడ వీడియోలో చూపిస్తున్న మాదిరిగా దీపాలను వెలిగించేసుకొని ఆ తర్వాత ఆ దీపజ్యోతులకి మనం కుంకుమ బొట్లు ముందు పెట్టినా సరే దీపాలు వెలిగించాక మరొకసారి బొట్టు పెట్టి అక్షింతలు వేసి ఆ దీపజ్యోతులకి నమస్కరించుకొని ఆ తర్వాత నైవేద్యంగా పరమాన్నం కానీ బెల్లం కానీ నైవేద్యంగా పెట్టి ఆ సూర్య భగవానుడికి ధూపంతో మనం స్వామివారిని ప్రార్థించి మన ఆరోగ్యరీత్యా మనకి ఏ సమస్యలు ఉన్నాయో, కొంతమందికి అయితే శిరసు బాధలు ఎక్కువగా ఉంటాయండి. శిరసు బాధలను కూడా పోగొట్టగలిగే దైవము ఆ సూర్య భగవానుడేనండి. మన శరీరంలో ఎలాంటి అనారోగ్య సమస్యలు ఉన్నా సరే ఇలా దీపం పెట్టి స్వామిని మనము పూజించుకోవాలండి. మనకున్న బాధ ఏంటో ఆ సూర్య భగవానుడికి చెప్పుకొని మన బాధని తగ్గించమని వేడుకుంటూ స్వామిని అయితే పూజించుకోవాలండి ఈ రథసప్తమి రోజునాడు.
అయితే అనారోగ్య సమస్యలు ఏమీ లేని వాళ్ళు ఇలా దీపం పెట్టుకొని ఇంతవరకు కూడా మమ్మల్ని చల్లగా చూసావు తండ్రి, ఇక నుంచి కూడా ఇలానే మమ్మల్ని ఆరోగ్యంగా కాపాడు తండ్రి అని ఆ భగవంతుడిని అంటే ఆ సూర్య భగవానుడిని భాస్కరుడిని పదే పదే మనం ప్రార్థించుకుంటూ స్వామివారిని అయితే పూజించుకోవాలండి. ఈ విధంగా ఎవరైతే గోధుమ దీపాలను పెట్టి స్వామివారిని పూజిస్తారో వాళ్ళకి సిరి సంపదలు, భోగభాగ్యాలు, అష్ట ఐశ్వర్యాలతో పాటు ఆరోగ్యాన్ని కూడా ప్రసాదిస్తాడండి ఆ సూర్య భగవానుడు.
ఆరోగ్యమే కదండి అందరికీ చాలా విలువైనది. స్వామివారిని ఈ విధంగా పూజించినట్లయితే అందరికీ కూడా ఆరోగ్యము, ఐశ్వర్యము అన్నీ కూడా లభిస్తాయండి. అయితే మనము పూజ అంతా అయిపోయిన తర్వాత స్వామివారిని వివిధ రకాలుగా పూజించేసుకున్న తర్వాత మనము సూర్య భగవానుడిది ఆదిత్య హృదయం అయితే చదువుకోవాలండి. అలా ఆదిత్య హృదయం చేసి చదువుకొని పూజనైతే ముగించుకోవాలండి. అయితే ఆదిత్య హృదయం చదువుకోవడం రాని వాళ్ళు టీవీలో కానీ సెల్ ఫోన్లో కానీ వింటూ మనం పూజను ఆచరించినా సరే ఫలితం అయితే లభిస్తుందండి.
ఇంతే
ఫ్రెండ్స్, జిల్లేడు ఆకులలో గోధుమలతో దీపాన్ని ఏ విధంగా పెట్టుకోవాలో మీకు అర్థమయ్యే ఉంటుందని అనుకుంటున్నాను.